ఒక ప్రొఫెసర్ తమ విద్యార్థుల గురించి ఎంతగానో ఆలోచించాడు. జీవితంలో మనకు ఎన్నో కష్టాలు, బాధలు వస్తుంటాయి. కొన్ని చోట్ల లక్ష్యాలు మిస్ అవుతూ ఉంటాం. అలాంటి విద్యార్థుల గురించి ప్రొఫెసర్ ఆలోచనలో పడ్డారు. తన క్లాస్ లో చాలా మంది జీవితాన్ని చాలా లైట్ తీసుకున్నారు. మరికొంతమంది వ్యక్తిగత జీవితాన్ని క్లాస్ రూమ్ లోకి తీసుకొస్తున్నారు. ఇంకొంతమందికైతే అసలు జీవితం అంటే ఏంటో కూడా తెలియడం లేదని ఆయన గ్రహించారు. వారికి 6 నెలలు పాఠాలు చెప్పిన తర్వాత అలసిపోయారు ఆ ప్రొఫెసర్. అయితే ఓ రోజున ఆయన జీవిత పాఠం నేర్పాలనుకున్నారు. అది కూడా తన స్టూడెంట్స్ కు క్లాస్ పీకకుండా. ఎందుకంటే స్టూడెంట్స్ కు ఎలా చెప్పాలో అలానే చెప్పాలి అని ఆ ప్రొఫెసర్ నమ్మకం. ఒక రోజు ఉదయాన్నే ఒక గ్లాస్ లో సగం నీళ్లు నింపుకొని వెళ్లారు ప్రొఫెసర్. కుశల ప్రశ్నల తర్వాత గ్లాస్ ని చేతితో దూరంగా పట్టుకొని ఈ గ్లాస్ ని చూపించారు. దానిని చూడగానే హాఫ్ వాటర్ హాఫ్ ఎయిర్ అని రొటీన్ సమాధానం చెప్పారు విద్యార్థులు. కానీ ఆయన మరో ప్రశ్న అడిగారు. ఈ గ్లాస్ ఎంత బరువు ఉంది అని అడిగారు. కొంతమంది 300 గ్రాములు అని, మరి కొంతమంది 500 గ్రాములని, ఇంకొంతమంది ఎగ్జాక్ట్ గా చెప్పలేమని, ఇక మరీ తెలివైన వారైతే వేయింగ్ మెషిన్ మీద పెడితే తప్ప కరెక్ట్ గా చెప్పలేమన్నారు. అందరి సమాధానాలు విన్న ప్రొఫెసర్, ఇక్కడ బరువు సమస్య కాదు, ఈ గ్లాస్ ను ఎంతసేపు మోయగలవు అనేది ముఖ్యమన్నారు. అందరూ గ్లాసే కదా, 2 గంటలు 4 గంటలైనా కింద పడకుండా పట్టుకుంటామన్నారు. దానికి కూడా ప్రొఫెసర్ నవ్వారు. 10 గంటలు పట్టుకుంటారా? పట్టుకోలేరు. గంట సేపు పట్టుకుంటే చేయి నొప్పెడుతుంది. 2 గంటల తర్వాత ఇంకాస్త నొప్పి పెరుగుతుంది. 3 గంటల తర్వాత చేయి మాత్రమే కాదు, కాళ్లు సైతం నొప్పి పెడతాయి. ఎందుకంటే గ్లాస్ మీదనే మీ ధ్యాస ఉంటుంది కాబట్టి. ఒక 6 గంటల తర్వాత మీ చేయి మొద్దుబారిపోతుంది. ఇక మీకు మరీ ఎక్కువ శక్తి ఉంటే మహా అయితే 10 గంటలు. ఆ తర్వాత మీ శరీరంలోని ఒక భాగం మొత్తం లాగేస్తుంది. ఆ తర్వాత వదిలేస్తారు, గ్లాస్ పగిలిపోతుంది. ఆ తర్వాత మీకు స్వేచ్ఛ వచ్చినంత సంతోషంగా ఉంటుంది. ఇదే మీ జీవితానికి కూడా వర్తిస్తుంది అన్నారు ప్రొఫెసర్. విద్యార్థులంతా కాసేపు ఆలోచనలో పడ్డారు. మీ బాధను, కష్టాలను మనసులో మొయ్యొద్దు. మీ మనస్సును మీ కన్నీటిని భరించలేని బాధను మోసే సంచిలా మార్చొద్దు. మీరు రోజంతా ఆలోచనలోనే ఉంటే మీ మనస్సే కాదు, శరీరం కూడా అలసిపోతుంది. ఏమీ చేయలేరు. మీ సమస్యకు పరిష్కారం కనుగొనడానికి మీరేమైనా చేయగలరా? అలా అయితే చేయండి. చేయలేరా? పక్కన పెట్టేయండి, వదిలేయండి, అంతే. మీ చేతిలో లేని దాని గురించి ఆలోచించవద్దు. లక్ష్యం వైపే సాగాలి. మధ్యలో వచ్చే వాటికి పరిష్కారాలుంటే కనుగొనండి, లేదా అవి ఎంత పెద్దవైనా సరే వదిలేయాలి. గురి చూసి లక్ష్యం దిశగా పయనించాలి. ఆ మార్గంలో ఎన్నో ముళ్ళు గుచ్చుకుంటాయి, అవమానాలు కూడా ఎదురవుతాయి. వదిలేయాలి, పట్టించుకోకూడదు. లక్ష్యానికి దగ్గర అవ్వాలి. అందుకోసం ఎంత త్యాగమైనా చేయాలి. బాధను మనస్సులో పెట్టుకుని ఎప్పుడు పడుకోవద్దు. ఎందుకంటే నిద్ర లేవగానే ఆ సమస్య మళ్లీ వెంటాడుతుంది. వదిలేయడం నేర్చుకోవాలి. నీ జీవితం నీ చేతిలో ఉండాలి. ఎలాంటి ఒత్తిడిని ఎలా హ్యాండిల్ చేయాలో తెలుసుకుని ముందుకు సాగడమే మన జీవితం. అతి ఒత్తిడిని, బాధను, కష్టాలను తలుచుకొని మనస్సు బరువు పెంచుకోవద్దు. చేయగలిగినవి చేయాలి, మిగతావి వదిలేయాలి. కేవలం గమ్యం వైపే పయనం ఉండాలి. లేదంటే అవన్నీ కలిసి మీ లక్ష్యాన్ని ముంచేస్తాయి. So no more unnecessary pains. Just enjoy the life and aim for your goal.